Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు ఎంపీడీఓ కార్యాలయం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు గ్రామం ఎంపీడీఓ కార్యాలయం ముందు మండలంలో ప్రభుత్వ పాఠశాలలను తొలగించిన నాలుగు గ్రామాల విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన. ఆవేదన చెంది ఆందోళన చేస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులపై ఎంఈఓ దూకుడుగా ప్రవర్తించారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. నేను ప్రభుత్వ ఆదేశాల ప్రకారమే చేశానని ఎంఈఓ వారికి తెలిపారు.
మా స్కూల్ మాకు కావాలి, మా స్కూల్ మాకు కావాలి. రఘురామ్ గారు కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్ పెట్టిండు, పరిశీలించమని చెప్పిండు, అయినా కూడా ఎందుకు చేశారు? స్టేట్ వైజ్ పాలసీ అయితే స్టేట్ వైజ్ ఉండాలి. స్టేట్ వైజ్ పాలసీ అయితే స్టేట్ వైజ్ ఉండాలా? స్టేట్ వైజ్ లేదు. మన జిల్లా మన జగ్గయ్యపేట మండలం ఉంది, మన జిల్లా మన జగ్గయ్యపేట మండలం వరకే ఉంది. ఇవన్నీ మాకు వద్దండి. మా మా కాడ మొత్తం లేబరు ఉండాల్సిందే. మా మా స్కూల్ మాకు ఉండాల్సిందే. నైంటీ ఫైవ్ పర్సెంట్ లేబరే ఉన్నారు మా ఊర్లలో.
ఎక్కడ ఏ జిల్లాలో తీసేశారు చెప్పండి?
ఇవన్నీ వద్దు.
వింటాం, ఇంటానికే వచ్చాం. ఏమండి, ఇంటానికే వచ్చాం.
ఇక్కడ సార్ సార్ ఒకటండి,
ఏ జిల్లాలో తీసేశారు?
ఆగ తమ్ముడు, ఆగ ఒక్క నిమిషం
మీకు జీవో వచ్చింది, అన్ని
స్టేట్ వైజ్
సార్. మీరు మీరు ఇది ఎందుకు పరిగణలో
జిల్లాలకు రావాలి కదా.
స్టేట్ వైజ్ పాలసీ అయితే స్టేట్ వైజ్ ఉండాలా?
ఆగు తమ్ముడు, మీరు ఇది ఎందుకు పరిగణలో తీసుకోలేదు? ఇక్కడ ఏముందండి?
అవన్నీ ఆయనకు అవసరం లేదండి.
ఇక్కడ ఇది చదవండి, ఇది ఇది చదవండి, కాలం మొత్తం చదవండి. విద్యార్థులు విద్యకు అంతరాయం కలగకుండా ఉండేందుకు మొత్తం ప్రక్రియ విద్యార్థులు అందుబాటులో భౌగోళిక సవాళ్లు, సహజమైన అడ్డంకులు మరియు కాలువలు మరియు హైవేలు వంటి కృత్రిమ అడ్డంకులు నిర్ధారిస్తూ పూర్తి చేయాలి. అంటే దీన్ని మీరు ఎందుకు పరిగణన తీసుకోవాలా? తక్కెలపాడు నుంచి అనువంచిపాలు రావాలంటే హైవే ఎక్కాలా నడవాలా?
హైవే హైవే మీద రావాలి.
చేరుంపేట అండి, అనుపేలు కూడా కాదు, చేరుంపేట.
ఇది అంత ఇబ్బంది. ఇక్కడ ఇందులో ఉంది కదా, కాలువలు హైవే రోడ్లు ఉన్న కాడ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉద్యోగస్తులు
ఎనిమిదో తరగతి చేరుంపేట రావాలి, ఏడు కిలోమీటర్లు హైవే మీద క్రాసింగ్ ఉంది. వచ్చేటప్పుడు పోయేటప్పుడు మాకు
సార్ సార్ ఇక్కడ మీరు మీరు చెప్పింది మొత్తం వింటానండి, దగ్గర కదా అందులో ఉంది, మీరు చెప్పింది కాదంటలా. కానీ ఇలాంటి పాయింట్లు ఉన్నప్పుడు ఎందుకు మీరు దూరదృష్టితో ఆలోచించరు? హైవేలు కాలువలు ఉన్న దగ్గర ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా పిల్లలకి విద్యకి ఇబ్బంది కలగకుండా చూడమని ఇందులో కాలము గవర్నమెంట్ ఇచ్చిందంటూ రాశారు కదా. పదహారు కాలాలు తప్పులో ఉప్పు ఉన్నాయి, పదిహేడో కాలంలో క్లారిటీ ఉంది, దాన్ని చూడాలి కదా మనం.
ఉన్నప్పుడు ఎందుకు?
సార్ నేషనల్ సిక్స్టీ ఫైవ్ road అది. ఈ స్కూల్ అన్ని కూడా ఒప్పుకోలేదు. ఎస్ఎంసి వాళ్ళు not agree అని కూడా రాసాం సార్.
సార్ మీరు అసలు మీరు ఎందుకు చూ ఆగండి ఆగండి ఆగయ్యా, అసలు మీరు ఎందుకు చూపించారన్న నేను అడిగేది ఒకటే మిమ్మల్ని, అసలు మీకు అంత అవసరం ఏంటి?
ప్లీజ్ నే సార్ నేను చూపించింది కాదు, నేను చూపి ఇది ఆన్లైన్లో తీసుకుంది సార్.
మీరు ఇదే చూపించాలి కదా మీరు. ఇన్ని కిలోమీటర్ల దూరం వాళ్ళకి డిస్టెన్స్ హైవే నడుపుతారు, ఇక్కడ చెరువు ఉంది, ఇక్కడ వాగు ఉంది, ఇక్కడ కాలువ ఉంది, చిన్నపిల్లలు వెళ్ళేటప్పుడు అందులో దిగుతారేమో మనం ఆలోచించాలి. కానీ గవర్నమెంట్ ఎవరు? మీరేగా గవర్నమెంట్.
ఇంట్లో మనోడైతే పట్టి ఆడుకుంటున్నాను.
అవసరం లేదు ఆయనకి.
ఆన్లైన్ ద్వారా మనం ఏం చేసి ఇది పాసిబిలిటీ కాదని రాసిచ్చాం, దానికి యాక్సెప్ట్ చేయలేదు.
అసలు మీరు కదిలికూడదండి ఈ కాలం
కానీ నేనేం చేస్తాను సార్? అది నా నా పై ఆఫీసరు ఆర్జేడీ డిఓలు
కాదండి, పై ఆఫీసర్కి నిబంధనలు చదువుకోరా సార్? ఎంఈఓ గారు మీరు చెప్తే ఇప్పుడు ఏ పై ఆఫీసర్ చదువుకోడు ఈ నిబంధనలు?
కాదండి, పై
మనం దానికి అపోజ్ చేసాం.
ఈ ఇది గవర్నమెంట్ ఇచ్చిందే కదా, విద్యాశాఖ ఇచ్చిన నిబంధనల్ని పై ఆఫీసర్లు చదువుకోకుండానే అమలు జరుపుతారా?
అసలు ఇబ్బంది లేదు, ఇలా కావాల్సింది తెలుసా? జయంతిపురం ఒకటి కావాలని చేసింది. ఇరవై
ఎందుకు ఎందుకు పెట్టారు?
ఎట్లా అది
మంది పిల్లలు లేరు ఆడ.
జైలు ఎందుకు పెట్టారు?
అపోజ్ చేసాం సార్, మనం
ఎలా సాధ్యం?
ఇరవై మంది పిల్లలు లేరండి ఆడ.
సరే ఇప్పుడు ఆగండి ఆగండి ఆగండి
అపోజ్ చేసాం.
ఇరవై మంది పిల్లలు లేదానేమో చదువుకోతాం.
ఆగండి ఒక్క నిమిషం.
తీసేసానికి మనం ప్రపోజల్ చేస్తే పేరెంట్స్ దానికి ఒప్పుకోలేదు, విద్యా కమిటీ వాళ్ళు ఒప్పుకోలేదు అని రాసిచ్చాం. సో యూపీ స్కూల్గానే ఉంచండి అని చెప్పి రికమెండ్ చేశాం. కమిషనర్ ఆఫీస్కి వెళ్ళారు రెండు సార్లు, అయినా కానీ వాళ్ళు ఉంచలేదు. నేను చేసినట్టుగా నిజమా కాదనేది మీరు కమిషనర్ గారిని అడగండి, డిఓ గారిని ఎంక్వైరీ చేయండి.
సార్ ఇక్కడ ఇక్కడ ఒకటి ఇక్కడ చూడండి సార్ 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 ఆగండి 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 ఆగండి
ముందు మీరు ఇందాక మీరు చదివి చెప్పిన సార్ చెప్పండి సార్.
ఇదిగోండి దాని జీవో సంబంధించిన మొత్తం ఇరవై ఏడు పేజీలు ఉన్నాయి.
సార్ ఇక్కడ ఇక్కడ ఒకటి చూడండి sir. Sir model primary school యొక్క స్థానం విద్యార్థుల నమోదు మరియు అందుబాటులో ఉన్న మౌలిక సదుపాయాలపై ఆధారపడి ఉండాలి. అంటే వాళ్ళు మార్చినప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉండాలి, అన్ని సదుపాయాలు ఉంటే మార్చాలని ఉంది తగ్గినప్పుడు. ఒకటి. రెండు, ఈ నిర్ణయం సంబంధిత పాఠశాల స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల ద్వారా ధృవీకరించాలి. అంటే మా పిల్లలు బయటికి పంపడా కూడా మేము ఇష్టపడుతున్నాం, స్కూల్ పర్వాలేదు మా పక్కూరు అనేది వాళ్ళు ఒప్పుకోవాలి.
మనం ఒప్పుకోలేదండి.
ఎవరు
స్ట్రెంత్ అంటే స్ట్రెంత్ స్ట్రెంత్
ఎవరు
ఒప్పుకున్నారు?
ఒప్పుకోలేదనే రాసిచ్చాం,
మీరు ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఉంది, నేను తెచ్చుకుంది కాదు కదా ఇది.
ఒప్పుకోలేదనే రాసిచ్చాం.
స్ట్రెంత్ అండి, స్ట్రెంత్.
ఒప్పుకోలేదు, మేము ఒప్పుకోలేదు, ఒప్పుకోలేదు అడిగి సార్.
ఇంకోటి సార్, ఇంకోటి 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 ఇంకోటి
ఆగండి.
ప్రాబ్లం కాదు, ఇక్కడ ప్రాబ్లం జరిగింది మంది.
ఏ బాగండి. ఒక క్యాంపస్లో మోడల్ ప్రైమరీ స్కూల్ స్థాపించడానికి తగిన మౌలిక సదుపాయాలు అందుబాటులో లేకుంటే పాఠశాలను రెండు క్యాంపస్లు నిర్మించవచ్చు. ఒక పాఠశాలను రెండు భాగాలు చేసి నిర్మించమన్నారు.
మీరు చదివేది మోడల్ ప్రైమరీ స్కూల్ గురించి, అప్పర్ ప్రైమరీ గురించి చెప్పండి.
అప్పర్ ప్రైమరీ స్కూల్ కూడా గుర్తించు సార్, అది ఎందుకు లేదు?
దాని వెనక ఉంది చూడండి. ఇంకా
ఏదో ఇప్పుడు మీరు అడిగారు, వాళ్ళు తెలిసో తెలుగు తీర్మానం ఇచ్చారు
తీర్మానం ఇవ్వలేదండి, తీర్మానం ఇవ్వలే సార్,
ఎవరో కూడా స్కూల్
ఇవ్వలా మేము ఇవ్వలేదు అసలు.
తీర్మానం ఇవ్వలేదు, ఇవ్వలేదని రాసి మనం ఇచ్చాము.
ఉంచమనే ఇచ్చారులే, ఇచ్చారు ఇచ్చారు.
తీర్మానం ఉంచమనే ఇచ్చాం. ఫీజిబుల్ రిపోర్ట్ తక్కెలపాడు, ధర్మవరపాడు, అగ్రహారం, వేదాద్రి పాఠశాలలో జనవరను ఎంపీఎస్గా అంటే మోడల్ ప్రైమరీ స్కూల్గా మార్చడమైంది.
సార్. ఇక్కడ కూడా ఉంది సార్. సార్ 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 ఇక్కడ అది చదివి
న్యూ న్యూ ఆప్షన్ ప్రకారం ఎల్ఎఫ్ఎల్ నాలుగు ఎడ్జులు కావాల్సి ఉన్నది. కానీ మళ్ళీ రాసాం సిక్స్ సైట్ నందు కోడ్ చేయడమైంది, కానీ అవి డౌన్ గ్రేడ్గా యూపీ ఎంపీఎస్గా చూపబడింది.
అసలు ఇక్కడ క్లియర్ ఉంది స్వామి, ఇక్కడ ఎంత బాగుందో చూడు. ఆరు ఏడవ మరియు ఎనిమిదో తరగతుల్లో అరవై మంది విద్యార్థుల కంటే ఎక్కువ లేదా అంతకంటే ఎక్కువ నమోదు చేసుకున్న ఉన్నత ప్రాథమిక పాఠశాలలో ఉన్నత ప్రాథమిక పాఠశాలను అప్గ్రేడ్ చేయమనుంది.
అవి యూపీ పాఠశాలలుగా కొనసాగడానికి తగు చర్యలు తీసుకుంటూ కోరుతున్నాము అని చెప్పి కమి ఎంఏ వన్ ఎంఏ టూ మీద సంతకాలు పెట్టించాం రిటర్న్గా.
అరవై మంది పిల్లలు ఉంటే అప్గ్రేడ్ చేయమనుంది
ఏది అక్కడ విజయవాడలో ఓకేనా? ఇది ఆన్లైన్లో వాళ్ళు మార్చారు.
హై స్కూల్గా. ప్రస్తుతం ఉన్న హై స్కూల్ విధానాన్ని యథావిధిగా కొనసాగించాలి.
ఆన్లైన్లో మారిస్తే మనం ఏం పెట్టామంటే ఏ స్కూల్ అనేది ధర్మవరపడుతుండ one to fifty all sixty three, one to ten వరకు fifty three and six to eighth class thirty one.
విద్యార్థుల విద్యకు అంతరాయం కలగకుండా ఉండేందుకు మొత్తం ప్రక్రియ విద్యార్థుల అందుబాటులో అందుబాటు భౌగోళిక సమా సవాళ్లు, సమాజమైన అడ్డంకులు మరియు కాలువలు మరియు హైవేలు వంటి కృత్రిమ అడ్డంకులను నిర్ధారిస్తూ పూర్తి చేయాలి.
U P section student are mapped to M P U P S Jainthapuram as per norm.
ఎక్కడా మీరు ఎందుకు చదువుకున్నారే బాబు? ఇక్కడ ఎంత క్లీన్గా ఇచ్చాడు.
So school was down grade to model primary school.
కాలువలు ఉన్నా హైవేలు ఉన్నా పంపొద్దని ఉంది.
లేదండి, ఏ ఇవన్నీ కరెక్టేనండి, ఇవన్నీ కావాలని చేసిందేనా?
వేరే
అవన్నీ తెలిసి కూడా కావాలని మాకు హైవే ఉందండి, ఏడు కిలోమీటర్లు అండి హైవేకి. మీరు గేట్ ఉంటుంది, వాళ్ళు ఎటుపోతారు?
ఏ ముందే చేయమంటారా బాబు, నువ్వు లేకరా బాబు.
కూర్చో కూర్చో కాసేపు.